karkataka రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఏర్పడబోతున్నాయి. అనుకున్న విధి విధానంగా ఒకానొక నూతన కార్యక్రమానికి శ్రీకారం చుట్టగలుగుతారు. దీనికి తగినటువంటి ఆదాయాన్ని, ప్రజల ఆదరణ అభిమానాన్ని అందుకోగలుగుతారు. సంతానం పట్ల శ్రద్ధ వహిస్తారు. వాళ్ళని అన్ని విధాలుగా మంచి మార్గంలో ఉంచాలన్న ఆలోచనలు ముడిపడతాయి. వారి యొక్క అభీష్టం మేరకు ఒక మంచి కళాశాలని ఎంపిక చేయగలుగుతారు. దానికి తగినటువంటి విధంగా మీ యొక్క ఆదాయాన్ని సమకూర్చుకోవాలన్న ఆలోచనలు ఏర్పడతాయి. పిల్లల భవిష్యత్తు కోసం మనం ఆదాయ మార్గాలని అన్వేషించాలి అన్న నేపథ్యంలో ఆలోచనలు ఉంటాయి. కాస్తంత అభద్రతా భావాన్ని కలిగి ఉంటారు. ఒకానొక నిమిషం మనం ఇవన్నీ చేయగలుగుతామా, చేయలేమా, మన పిల్లలు మన మీద ఎంతగానో ఆశ పెట్టుకున్నారే అన్న నేపథ్యంలో కాస్త చికాకు పడే విధంగా, భావోద్వేగాలకు గురయ్యే విధంగా పరిస్థితుల్లో మార్పులు ఏర్పడతాయి. ఆరోగ్య విషయ వ్యవహారాలలో జాగ్రత్త వహించండి. కార్యాలయంలో మంచి అవకాశాలను అందుకోగలుగుతారు. ఉన్నతాధికారుల మెప్పుని, అండదండని అందుకోగలుగుతారు. ఏవైతే కీలకమైనటువంటి చర్చలు, సమావేశాలు ఉంటాయో అందులో మీ కలిసొచ్చే అంశాలు ఎక్కువగా ఏర్పడతాయి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిరీత్యా మంచి అవకాశాలను అందుకోగలుగుతారు. వ్యాపార నిమిత్తం దూర ప్రయాణాలు కలిసి వస్తాయి. ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ వ్యాపారాల పట్ల అవగాహన పెంచుకునే విషయాలు కలిసి వస్తాయి. ఒకానొక సందర్భంలో మన ఉత్పత్తులు ఇక్కడ కన్నా విదేశాలలో అయితే బాగుంటాయి, ఆదాయాన్ని మనం అందుకోగలుగుతాం అన్న నేపథ్యంలో విదేశీ ప్రయత్నాలు, ఆలోచనలు కలిసి వస్తాయి. ఆదాయ వ్యయాల విషయంలో అప్రమత్తంగా ఉండండి. రాజకీయాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. అవకాశం ఉన్నవాళ్ళు పుష్కరాలకు వెళ్ళగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. పెద్దల పేరు మీద స్వయం పాకం ఇవ్వటం కానీ లేదా కార్యక్రమాలు చేయించగలిగిన విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. తీరిక లేదు, మనకు అవసరం లేదేమో, మన పెద్దవాళ్ల ద్వారా మనకు ఒరిగినది ఏముంది అన్న నేపథ్యంలో మాత్రం ఆలోచించద్దు. వాళ్ళ నుండి మనకు ఒక మంచి జీవితం వచ్చింది, దీన్ని మనం సార్థకతం చేసుకోవడానికి ఎన్నో రకాల అవకాశాలు వస్తున్నాయి, పోతున్నాయి. వాళ్ళ యొక్క అనుగ్రహం మనకున్నట్లయితే వచ్చినటువంటి ఒక 2-3 అవకాశాలని మనం చక్కగా సద్వినియోగపరుచుకోగలిగితే మనం ఉన్నత శిఖరాలకి ఎదగగలుగుతాము. ఈ విషయాన్ని మాత్రం ఎప్పుడు మర్చిపోవద్దు. కేవలంగా ఆస్తిపాస్తులు ఇచ్చారా లేదా, వాళ్ళ నుండి మనకేమైనా పరపతి పలుకుబడి వచ్చిందా లేదా, ఈ నేపథ్యంలో మాత్రం ఒక వ్యాపార ధోరణిగా మాత్రం ఆలోచించద్దు. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. నూతన విద్యను అభ్యసించడం కోసం చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఆఖరి నిమిషంలో మీరు ఎంపిక చేసుకున్నటువంటి కళాశాల ఒకటి, వచ్చే కళాశాల ఇంకొకటి అయ్యే విధంగా పరిస్థితులు ఉన్నాయి. ఏ విషయానికైనా కూడా అసంతృప్తి చెందొద్దు. ఈ వారం karkataka రాశి వారికి కలిసొచ్చే రంగు పసుపు, కలిసొచ్చే దిక్కు ఉత్తరం, కలిసొచ్చే సంఖ్య 9. ప్రతిరోజు ప్రతినిత్యం కాలభైరవ అష్టకాన్ని పఠించండి. అవకాశం ఉన్నవాళ్ళు పుష్కరాలకు వెళ్ళగలిగితే అక్కడ పెద్దవాళ్ల పేరు మీద స్వయం పాకాన్ని గాని కార్యక్రమాలను గాని చేయించగలిగితే విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఒకవేళ ఆరోగ్యం సహకరించక, వయసు సహకరించక వెళ్ళలేని వారు పెద్దవాళ్ల పేరు మీద ఇక్కడే దాన ధర్మాది కార్యక్రమాలు చేసుకున్నా కూడా ఆ యొక్క ఫలితం అనేది సంప్రాప్తిస్తుంది. ఇది అందరికీ వర్తించదు. పూర్తి స్థాయిలో ఆరోగ్యం సహకరించని వారికి మాత్రమే ఈ యొక్క సదుపాయం ఉంటుంది. ఈ విషయాన్ని గ్రహించండి. వయసులో ఉండి అన్ని విధాలుగా వెళ్ళగలిగే వాళ్ళకి మాత్రం ఈ యొక్క పద్ధతి ఉపకరించదు.